Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రంపచోడవరం నియోజకవర్గం కూనవరం మండలం నర్సింగ్పేట, కరకగూడెం, కాచవరం, గుండువారిగూడెం, పొట్లాయగూడెం, పూసిగూడెం గ్రామాలకు చెందిన వైఎస్ఆర్సీపీ బీజేపీ పార్టీకి చెందిన 140 కుటుంబాలు మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ వంతల రాజేశ్వరి సమక్షంలో జాయిన్ అవ్వడం జరిగింది. వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా వంతల రాజేశ్వరి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బరబాటి ప్రకాశరావు, పుట్టి రమేష్ బాబు, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి వల్లభనేని చందు, అరకు పార్లమెంట్ అధికార ప్రతినిధి ఎడ్లవల్లి భాస్కర్రావు, ప్రధాన కార్యదర్శి పోడియం అప్పారావు, అరకు పార్లమెంట్ నాయకులు కానూరి బుల్లయ్య, తోటకూరి వెంకన్న, షేక్ రసూల్, క్లస్టర్ ఇన్ఛార్జ్ మాచినేని రాజేష్, గడిసేలు ప్రేమ తదితర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ సభ్యులందరూ పాల్గొనడం జరిగింది.
స్వాగతం పలకండి. పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. మాజీ ఎంపీటీసీ సింగయ్య గారు, పొడియం జోగయ్య, ముంజా బాబు కరకూడెం తర్వాత వచ్చారా? మీరు రానా సాంబ్రా?
ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్ శాంక్షన్ చేశారు 3.5 కోట్లని. ఆ రోడ్డు ఇంతవరకు పోయలేదు. ఆ రోడ్డు ఈ మన పార్టీ తెలుగుదేశం పార్టీ గెలిచినాక మన రోడ్డు పోయాల్సింది. ఆ తర్వాత మాకు ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు లేదు. ఎందుకంటే ఐటీడీకి వెళ్తున్నాం, కలెక్టర్ని అడిగాము, మాకు ఇంతవరకు ఆరోగ్యశ్రీ కార్డు లేదు. చాలా ఇబ్బంది అవుతుంది, ఆపరేషన్ చేయాలన్నా ఏం చేయాలన్నా లేదు. మళ్ళీ ముసలి వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వట్లేదు మేడం. ఇది మా ఊరికి సమస్య, పెద్ద సమస్య. తర్వాత కరెంట్ కూడా లేదు మేడం. లేదు లేదు శాంక్షన్ లేదు, శాంక్షన్ అయింది మేడం.
జై చంద్రన్న, జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నాయకత్వం, వంతల రాజు గారి నాయకత్వం.
జై జనసేన. ఇంకా కరక అనిల్ మేడం గారు మాట్లాడి క్లోజ్ చేస్తారండి. ఒకసారి
అరే కరకూరు వాళ్ళందరూ ఒకసారి మేడం పక్కన రండి.
అందరూ మహిళలు ఇటు కొద్దిగా. మేడం గారికి జ్వరం ఉంది, ఒక్క ఫోటో తీయండి మేడం గారితో. గ్రామ పెద్ద.
ముందు అప్పుడు.